Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలుగు నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇప్పుడు ఏదైతే టెస్ట్ సిరీసెస్ నేను మీకు కొత్తగా స్టార్ట్ చేస్తున్నానో అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నానో ఇవి మాత్రం మీకు చాలా చాలా యూస్ఫుల్ అండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవే క్వశ్చన్స్ మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంది, లేదా ఇదే టైప్లో మీకు క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, పొడుపు విడుపు పాఠంలో వసారాలో కూర్చుని చందమామ కథల పుస్తకాన్ని చదువుతుంది ఎవరు? First one Suri, second one Seethi, third one Venky, fourth one Giri. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. 3 to 5 seconds నేను మీకు టైం ఇచ్చేస్తున్నా. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ మనం మాక్సిమం రాస్తున్నాం కాబట్టి మాక్సిమం ఆన్సర్ ట్రై చేయడానికి ట్రై చేయండి అమ్మా. ఎందుకంటే ఇక్కడ మీరు ఎలా రాస్తే అక్కడ మీకు ఆన్లైన్ ఎగ్జామ్లో మీ మైండ్ సెట్ అలానే పనిచేస్తుంది. Fourth one is the right answer, Giri. పొడుపు విడుపు పాఠంలో వసారాలో కూర్చుని చందమామ కథల పుస్తకాన్ని చదువుతుంది ఎవరు అంటే గిరి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, హరివిల్లు గేయాల సంపుటి రచించిన వారు ఎవరు? First one Nanduri Rammohan Rao, second one Chinta Dikshitulu, third one GV Subrahmanyam, fourth one Madurantakam Rajaram. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Nanduri Rammohan Rao. Harivillu గేయాల సంపుటి రచించిన వారు నండూరి రామ్మోహన్ రావు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో టామ్ సాయర్, హకల్ బెరిఫిన్ వంటి అనువాదాలు చేసిన వారు ఎవరు? First one Chinta Dikshitulu, second one GV Subrahmanyam, third one Nanduri Rammohan Rao, fourth one Madurantakam Rajaram. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Nanduri Rammohan Rao. క్రింది వారిలో టామ్ సాయికర్, హకల్ బెరిఫిన్ వంటి అనువాదాలు చేసిన వారు ఎవరు అంటే నండూరి రామ్మోహన్ రావు గారండి. నెక్స్ట్ క్వశ్చన్, రామకృష్ణ కవి ఇంటి పేరు ఏంటి? First one Tenali, second one Garlapati, third one Venkatakavi, fourth one Gopalam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, Garlapati. Ramakrishna Kavi ఇంటి పేరు Garlapati. Okay, so next question, fifth question, క్రింది వాటిలో నండూరి రామ్మోహన్ రావు గారి రచన కానిది ఏది? First one Harivillu, second one Naravataram, third one Aksharayatra, fourth one Ekadashi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ ఎప్పుడైనా వీడియోలో మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసేసి ఆన్సర్ మీరు కామెంట్లో చేయండి అమ్మా, నేను దాన్ని పిన్ చేస్తాను, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. కానీ ఈ క్వశ్చన్ తప్పు మేడం, ఆ క్వశ్చన్ తప్పు మేడం అని మీరు చెప్తే నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోతాను ఇన్ని వీడియోస్ చేసేటప్పుడు. అండ్ ఎగ్జామ్ దగ్గరలో మనకి నేను అవన్నీ మళ్ళీ చెక్ చేసి చేయడం కష్టమవుతుంది కదా. సో మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలా మీకు తెలిసిన ఆన్సర్ని ఒకసారి అది కన్ఫర్మ్ చేసుకొని మీరు కామెంట్ చేయండి, నేను దాన్ని ఖచ్చితంగా పిన్ చేస్తాను. ఓకేనా?
Fourth one is the right answer Ekadashi. క్రింది వాటిలో నండూరి రామ్మోహన్ రావు గారి రచన కానిది ఏదంటే ఇది ఏకాదశి. మరి నండూరి రామ్మోహన్ రావు గారి రచనలు ఏంటండి? హరివిల్లు, నరావతారం, అక్షరయాత్ర, ఇవన్నీ కూడా మనకి నండూరి రామ్మోహన్ రావు గారి రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, రామకృష్ణుడు సాధువు ఇచ్చిన మంత్రాన్ని పరీక్షించడానికి ఏ గుడికి వెళ్ళాడు? First one Durgamata, second one Kalikadevi, third one Anjaneya Swamy, fourth one అమ్మవారి గుడికి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer Kalikadevi. రామకృష్ణుడు సాధువు ఇచ్చినటువంటి మంత్రాన్ని పరీక్షించడానికి కాళికామాత గుడికి వెళ్ళాడు. నెక్స్ట్ క్వశ్చన్, కాగు అనగా అర్థం ఏంటి? ఫస్ట్ వన్ తపాలా, సెకండ్ వన్ నేరుగా, థర్డ్ వన్ పెద్ద బిందె, ఫోర్త్ వన్ పెద్ద పాత్ర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer పెద్ద బిందె. కాగు అనగా అర్థం పెద్ద బిందె, కాగు అనగా అర్థం పెద్ద బిందె. ఎయిత్ క్వశ్చన్, దుఃఖమునకు వికృతి రూపం ఏంటి? ఫస్ట్ వన్ దుఃఖము, సెకండ్ వన్ దుఃఖము, థర్డ్ వన్ దూకలి, ఫోర్త్ వన్ దోకలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer దూకలి. దుఃఖమునకు వికృతి రూపము దూకలి, దుఃఖమునకు వికృతి రూపము దూకలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పరస్పర సహకారం ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఫస్ట్ వన్ మేమే మేకపిల్ల, సెకండ్ వన్ చేయి చేయి కలపండి, థర్డ్ వన్ మంచి బాలుడు, ఫోర్త్ వన్ సహకారం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన Telegram channel and Telegram group రెండు కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే PDFs ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ కండక్ట్ చేస్తారు. ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer మేమే మేకపిల్ల. క్రింది వాటిలో పరస్పర సహకారం ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది అంటే మేమే మేకపిల్ల, మేమే మేకపిల్ల. నెక్స్ట్ క్వశ్చన్, కొంచెం ఈ కంచి జరుపు నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని అన్నది ఎవరు? ఫస్ట్ వన్ గాలి, సెకండ్ వన్ ఏరు, థర్డ్ వన్ చెట్లు, ఫోర్త్ వన్ నిప్పు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు ఎవరైనా సరే అమ్మాయి అయినా అబ్బాయి అయినా కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ ఉండండి. ఫస్ట్ వన్ గాలి. కొంచెం ఈ కంచి జరుపు నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయని అన్నది ఎవరు అంటే గాలి, గాలి అలా అన్నది. నెక్స్ట్ క్వశ్చన్, 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రాసిన చందమామ కథే ఈ పాఠ్యాంశము. ఫస్ట్ వన్ బంగారు మొలక, సెకండ్ వన్ బంగారు పాపాయి, థర్డ్ వన్ మేమే మేకపిల్ల, ఫోర్త్ వన్ మేకపోతు గాంభీర్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So third one is the right answer, Meme Mekapilla. 1949 బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రాసిన చందమామ కదే ఈ మేమే మేకపిల్ల. సెకండ్ క్వశ్చన్, అవసరంలో ఉన్నవారికి సాయం చేయాలనే ఉద్దేశం గల పాఠ్యభాగం ఏది? ఫస్ట్ వన్ మేమే మేకపిల్ల, సెకండ్ వన్ బంగారు పాపాయి, థర్డ్ వన్ మేకపోతి గాంభీర్యం, ఫోర్త్ వన్ బంగారు మల్లిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా, సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇచ్చేయండి. First one is the right answer, Meme Mekapilla. అవసరంలో ఉన్న వారికి సాయం చేయాలనే ఉద్దేశం గల పాఠ్యభాగం మేమే మేకపిల్ల. నెక్స్ట్ క్వశ్చన్, మేమే మేకపిల్ల పాఠంలో మేకకు ఏ రాజును చూడాలని బుద్ధి పుట్టింది? ఫస్ట్ వన్ బొంబాయి రాజును, సెకండ్ వన్ ఢిల్లీ రాజును, థర్డ్ వన్ కళింగ రాజును, ఫోర్త్ వన్ అంగదేశ రాజును. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Delhi రాజును. మేమే మేకపిల్ల పాఠంలో మేకకు ఢిల్లీ రాజును చూడాలనిపించింది. ఫోర్త్ క్వశ్చన్, తెలుగు తోట పాఠ్యభాగ రచయిత ఎవరు? First one Kandukuri Rambhadrarao, second one Chinta Dikshitulu, third one Nanduru Rammohan Rao, fourth one Sri Sri. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Telugu Thota పాఠ్యభాగ రచయిత కందుకూరి రామభద్రారావు. తెలుగు తోట పాఠ్యభాగ రచయిత ఎవరమ్మా? కందుకూరి రామభద్రారావు. నెక్స్ట్ క్వశ్చన్, గేయమంజరి అనే రచన ఎవరిది? First one Chinta Dikshitulu, second one Nanduru Rammohan Rao, third one Sri Sri, fourth one Kandukuri Ramabhadrarao. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Kandukuri Ramabhadrarao. Geyamanjari అనే రచన కందుకూరి రామభద్రారావు గారిది. గేయమంజరి అనే రచన కందుకూరి రామభద్రారావు గారిది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ నందనము నుండి ఈ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడ్లకెత్తిరో, ఈ పంక్తులు గల పాఠం ఏది? ఫస్ట్ వన్ తెలుగు పూలు, సెకండ్ వన్ తెలుగు తోట, థర్డ్ వన్ చేయి చేయి కలపండి, ఫోర్త్ వన్ పద్యరత్నాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Telugu Thota. ఏ నందనము నుండి నారు తెచ్చరో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడ్లకెత్తరో, ఈ పంక్తులు గల పాఠం తెలుగు తోట. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు అని తెలియజేయడమే ఉద్దేశ్యంగా గల పాఠం ఏది? ఫస్ట్ వన్ మేకపోతు గాంభీర్యం, సెకండ్ వన్ జింక, థర్డ్ వన్ దిలీపుని కథ, ఫోర్త్ వన్ బుద్ధిబలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. మేకపోతు గాంభీర్యం. ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు అని తెలియజేయడమే ఉద్దేశంగా గల పాఠం మేకపోతు గాంభీర్యం. నెక్స్ట్ క్వశ్చన్, తాళ్లపాక తిమ్మక్క కాలం ఏది? ఫస్ట్ వన్ 13వ శతాబ్దం, సెకండ్ వన్ 14వ శతాబ్దం, థర్డ్ వన్ 15వ శతాబ్దం, ఫోర్త్ వన్ 16వ శతాబ్దం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, 16వ శతాబ్దం. తాళ్లపాక తిమ్మక్క కాలం ఎంత? 16వ శతాబ్దం. తాళ్లపాక తిమ్మక్క కాలం 16వ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచండి. ఫస్ట్ వన్ సుమతి శతకం, సెకండ్ వన్ తెలుగు బాల శతకం, థర్డ్ వన్ సుభద్ర కళ్యాణం. ఏ మంజరీ ద్విపద, బి కందం, సి ఆటవలది. First one ABC, second one BCA, third one CBA, fourth one ACB. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను అతి త్వరలో ప్రిపేర్ చేస్తాను. మీ అందరికీ రిప్లై ఇవ్వట్లేదని మాత్రం అసలు కంగారు పడకండి. మీ కామెంట్స్ అన్ని నేను ఖచ్చితంగా చదువుతున్నా. Okay, second one is the right answer, BCA. Sumathi Shatakam కందమండి, తెలుగు బాలా శతకం ఆటవలది అండి, సుభద్రా కళ్యాణం మంజరీ ద్విపద అండి. సుమతి శతకం కందము, తెలుగు బాల శతకం ఆటవలది, సుభద్రా కళ్యాణం మంజరీ ద్విపద. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, దేశసేవ కంటే దేవతార్చన లేదు. పద్యపాదం తర్వాత వచ్చే పాదాన్ని కనుగొనండి. ఫస్ట్ వన్ అన్నదమ్ముడు ఎనువార లాప్తవరులే. సెకండ్ వన్ స్వార్థపరత కంటే చావు లేదు. థర్డ్ వన్ దారి బలిమినెంత అయినా గూడు. ఫోర్త్ వన్ బహుళ శబ్దచయము పలకవచ్చు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇలాంటివి కొన్ని మీకు రైమింగ్ అని చెప్పాను కదా నేను ట్రిక్స్ చెప్పేటప్పుడు ఇక్కడ యూజ్ చేయొచ్చు. Second one is the right answer. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, దూ దూ లేదు లేదు అని వచ్చే కదా. సో మిగతావన్నీ కూడా అలా రాలేదు కదా, అలా కూడా మీరు ఆన్సర్ అనేది చేయొచ్చు తెలియనప్పుడు. ఓకేనా? రైమింగ్ వర్డ్స్ అన్నమాట ఇవి. నెక్స్ట్ క్వశ్చన్, సో దేశ సేవ కంటే దేవతార్చన లేదు పద్యపాదం తర్వాత వచ్చే పాదం స్వార్థపరత కంటే చావు లేదు. నెక్స్ట్ క్వశ్చన్, దిలీప మహారాజు భార్య పేరు ఏది? First one Sudakshinadevi, second one Sulochanadevi, third one Vasishtadevi, fourth one Vasishtidevi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి అమ్మా. So first one is the right answer, Sudakshinadevi. Dilipa మహారాజు భార్య పేరు ఏంటి అంటే సుదక్షిణాదేవి. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది పాఠాలకు సంబంధించి ప్రక్రియలను జతపరచండి. ఫస్ట్ వన్ మంచి బాలుడు, సెకండ్ వన్ పొడుపు విడుపు, థర్డ్ వన్ మేమే మేకపిల్ల, ఫోర్త్ వన్ తొలి పండుగ. ఏ సంభాషణ, బి కథనం, సి గేయ కథ, డి కథ. So options first one CABD, second one CADB, third one CBAD, fourth one BCDA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, CADB. CADB. చూడండి, మంచి బాలుడు వచ్చేసరికి గేయ కథ. మంచి బాలుడు అనే పాఠ్యాంశం గేయ కథ ప్రక్రియకు సంబంధించింది. అలాగే పొడుపు విడుపు అనే పాఠ్యాంశం సంభాషణకు సంబంధించింది. పొడుపు విడుపు సంభాషణకు సంబంధించింది. అలాగే మేమే మేకపిల్ల కథకు సంబంధించింది. మేమే మేకపిల్ల కథకు సంబంధించింది. తొలి పండుగ కథనానికి సంబంధించింది. తొలి పండుగ కథనానికి సంబంధించింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పాఠాలకు సంబంధించిన ఇతివృత్తాలని జతపరచండి. ఫస్ట్ వన్ నా బాల్యం, సెకండ్ వన్ మంచి బాలుడు, థర్డ్ వన్ మర్యాద చేద్దాం, ఫోర్త్ వన్ మేమే మేకపిల్ల. సో ఏ హాస్యం, బి కళలు, సి పరస్పర సహకారం, డి సహానుభూతి. First one BDCA, second one DBCA, third one BDCA, BDAC, fourth one DBAC. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, BDAC. Third one is the right answer. So నా బాల్యం కళలు అనే ఇతివృత్తానికి సంబంధించింది. నా బాల్యం కళలు అనే ఇతివృత్తానికి సంబంధించింది. మంచి బాలుడు సహానుభూతికి సంబంధించింది. మంచి బాలుడు సహానుభూతికి. మర్యాద చేద్దాం వచ్చేసరికి హాస్యానికి సంబంధించింది. మర్యాద చేద్దాం హాస్యానికి సంబంధించింది. మేమే మేకపిల్ల పరస్పర సహకారానికి సంబంధించింది. మేమే మేకపిల్ల పరస్పర సహకారానికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పాత్రలను సంబంధిత పాఠాలతో జతపరచండి. First one Seethi, second one Nandini, third one Latha, fourth one Perayya. So A Maryada Ramanna, B Podupu Vidupu, C Tholi Panduga, D దిలీపుని కథ. So options first one BDCA, second one DCBA, third one CBDA, fourth one CDBA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, BDCA. Seethi పొడుపు విడుపుకు సంబంధించింది. నందిని దిలీపుని కథకు సంబంధించింది. లత తొలి పండుగకు సంబంధించింది. పేరయ్య మర్యాద రామన్నకు సంబంధించింది. పాత్రలు సంబంధిత పాఠాలు. సీతి అనే పాత్ర పొడుపు విడుపు అనే పాఠానికి సంబంధించింది. నందిని అనే పాత్ర దిలీపుని కథకు సంబంధించింది. లత అనే పాత్ర తొలి పండుగకు సంబంధించింది. పేరయ్య అనే పాత్ర మర్యాద రామన్నకు సంబంధించింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది రచయితలను సంబంధిత పాఠాలతో జతపరచండి. First one Leo Tolstoy, second one Devulapalli Krishnasastri, third one Manchala Jagannatharao, fourth one Kandukuri Ramabhadrarao. A Telugu Thota, B Bangaru Papayi, C Aikamatyam, D Kalapandi Cheyi Cheyi. So options first one BDCA, second one DCBA, third one CBDA, fourth one CDBA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. ఇంతవరకు చేసిన వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చూసేయండి. ఈ వీడియోని లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, BDCA. Leo Tolstoy అనే రచయిత బంగారు పాపాయి పాఠానికి సంబంధించింది. లియో టాల్స్టాయ్ రచయిత బంగారు పాపాయి పాఠానికి సంబంధించింది. దేవులపల్లి కృష్ణశాస్త్రి చేయి చేయి కలపండి చేయి చేయి అనే పాఠానికి సంబంధించిన వారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి అనే రచయిత కలపండి చేయి చేయి అనే పాఠ్యాంశానికి సంబంధించిన వారు. తర్వాత మంచాల జగన్నాథరావు ఐకమత్యం పాఠానికి సంబంధించిన వారు. మంచాల జగన్నాథరావు ఐకమత్యం పాఠానికి సంబంధించిన వారు. కందుకూరు రామభద్రరావు గారు తెలుగు తోటకు సంబంధించిన వారు. కందుకూరు రామభద్రరావు గారు తెలుగు తోటకు సంబంధించిన వారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీసెస్, ఈ క్విక్ రివిజన్ సిరీసెస్, ఈ బిట్స్ ఏదైతే మోడల్ పేపర్లు, గ్రాండ్ టెస్ట్లు ఇప్పుడు కొత్తగా 2 రకాలు నేను స్టార్ట్ చేశానో అవన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.